V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు psychologist and neuro mentor doctor Pujitha Josyula గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలా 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 క్రైమ్ రేట్ పెరుగుతోంది. కానీ ఇప్పుడు మన ఇంటర్వ్యూలో మనం చాలా ఇంపార్టెంట్ విషయాన్ని అయితే డిస్కస్ చేయబోతున్నాం. ముందుగా సైకాలజిస్ట్ పూజిత గారిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్యకాలంలో చూస్తే ఎవరో ఎవరినో చంపటం, దానికి ఒక కారణం, ఇవన్నీ పక్కన పెడితే పిల్లల చేతిలోనే తల్లిదండ్రులు చనిపోతారని ఏ తల్లిదండ్రులు ఊహించే ఉండరు. రీసెంట్గా ఒక అబ్బాయి తన తండ్రిని కసితీర కత్తితో పొడిచి చంపడం, అలాగే వైజాగ్లో ఒక అబ్బాయి ల్యాప్టాప్ ఇవ్వలేదని తల్లిని చంపటం, ఇవన్నీ చూస్తే చాలా భయమేస్తోంది. అసలు ఆ టైంలో వాళ్ళ సైకాలజీ, వాళ్ళ మైండ్ ఎలా పనిచేస్తుంది అంటారు?
సో క్లోజ్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళని చంపడాన్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మదర్ని కానీ ఫాదర్ని కానీ సిస్టర్ని కానీ, ఇట్లా close family members, blood related family మెంబర్స్ని చంపడాన్ని పారిసైడ్స్ అంటాం. PARRICIDES, suicides లాగా పారిసైడ్స్ అంటాం అనమాట.
పారాసైట్స్.
సో ఈ పారిసైడ్స్ అనేవి రెండు రకాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి రియాక్టివ్ పారిసైడ్ అంటాము, రెండోది సైకోటిక్ పారిసైడ్ అంటాం. సో రియాక్టివ్ పారిసైడ్ అనే దానికి స్పెసిఫిక్గా వాళ్ళకి ఈ మానసిక సమస్య ఉంది, లేదా ఈ మెంటల్ హెల్త్ కండిషన్తో బాధపడుతున్నారు, లేదా బీపీడీతో బాధపడుతున్నారు కాబట్టే ఈ క్రైమ్ కమిట్ చేశారు, వాళ్ళ ఫాదర్ని కానీ మదర్ని కానీ చంపారు అని డయాగ్నోస్ చేయడానికి ఏం ఉండదు.
ఓకే.
సో ఇది ఆ క్షణికావేశంలోని ఆ పర్టికులర్ టైంలో వచ్చిన ఫ్రస్ట్రేషన్తో కమిట్ చేసే క్రైమ్ అది.
ఓకే.
సో మోస్ట్లీ ఈ రియాక్టివ్ పారాసైట్స్ ఎందుకు కమిట్ చేస్తారంటే డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ అంటాం. డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ అంటే వాళ్ళ ఫాదర్ వచ్చి మదర్ని కొట్టడము, లేదా తాగేసి గొడవ చేయడము, లేదా ఫ్యామిలీలో ఈ పిల్లలకి కానీ సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, లేదా అస్తమాటికి వాళ్ళ తెలివితేటలకు సంబంధించి కానీ, వాళ్ళ అపియరెన్స్కి సంబంధించి కానీ, లేదా వాళ్ళ పెళ్ళికి సంబంధించిన కానీ ఎలాంటి అవహేళన ఎక్కువ క్రానిక్గా లాంగ్ టైమ్స్లో చేస్తే, లేదా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద జోక్స్ వేయటం కానీ, సో ఇలాంటివి చేసినప్పుడు డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్లో పెరిగినప్పుడు ఏమవుతుందంటే సడన్గా వాళ్ళకి ఆ లోపల అక్యుములేటెడ్ యాంగర్, అక్యుములేటెడ్ ఫ్రస్ట్రేషన్ అంతా వచ్చి ఆ క్షణంలో వాళ్ళని చంపేస్తారు, ఒక ట్రిగ్గర్ రాగానే, ఒక సిట్యుయేషన్ రాగానే.
Yes.
సో రెండోది ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే సైకాటిక్ పారాసైట్స్.
Yes.
So ఈ సైకాటిక్ పారాసైట్స్లో ఏంటంటే వీళ్ళు మేబీ ఒక బీపీడీ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ బైపోలర్ రీసెంట్గా ఒక కేసు జరిగింది, లేదా ఇంకేదైనా డిజార్డర్తో బాధపడుతూ వాళ్ళు ఒక మానసిక కండిషన్లో ఉండి మానసిక రుగ్మత అంటారు కదా, మానసిక రుగ్మతతో బాధపడుతూ కమిట్ చేసేవి సైకాటిక్ పారాసైట్స్ అంటాం.
Yes.
సో ఈ మధ్య కాలంలో నేను చూసింది, అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మనకి సైకాటిక్ కన్నా ఎక్కువ రియాక్టివ్ ఉన్నాయి.
ఓకే.
సో ఎందుకంటే పిల్లడి దగ్గర నుంచి ఫోన్ లాక్కోగానే చంపేయడము, సో ఇట్లాంటివి అనమాట.
ఎస్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ బీపీడీ సిచ్యువేషన్లోనే వాళ్ళకు ఒక ఎమోషన్స్, తను మన తల్లి, నా తల్లి, నా తండ్రి, ఇట్లాంటివి ఏమి గుర్తు రావా ఆ టైంలో?
అది క్షణికావేశంలో ఏంటంటే రేషనాలిటీని కోల్పోతారండి. ఎందుకు, ఏంటి, నువ్వు నాకేంటి, ఈ ఎమోషన్స్ కానీ వాల్యూస్ కానీ వాళ్ళకి అంత ఆలోచించేంత ఇది కూడా ఉండదు. ఇప్పుడు బేసిక్గా మనకు కోపం వచ్చింది, సో కోపంలో మనం ఏదైనా తీసుకొని ఎరగొట్టేస్తాం ఫస్ట్.
ఓకే.
అది మీ చేతిలో ఉన్నది ఐఫోనా లేదా శాంసంగా లేదా కొత్త ఏది అని చూడం.
ఎస్.
కోపం వచ్చినప్పుడు ఐప్యాడ్ అయినా తీసుకుని ఇరగొట్టేస్తాం. అప్పుడు మీరు ఆలోచిస్తారా, ఈ ₹1,00,000 పెట్టి నేను ఫోన్ కొన్నాను, అది బద్దలైపోతుంది. సో థింకింగ్ అనేది కంప్లీట్లీ ఆగిపోతుంది. కొన్ని టైమ్స్ రిగ్రెట్ ఉంటుంది, కొంతమందికి రిగ్రెట్ ఉండదు కూడా, డిపెండింగ్ ఆన్ the situation, వాళ్ళ మానసిక పరిస్థితి బట్టి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు, కొంతమందికి తెలియదు కూడా, నంబైపోతారు. ఎంత నంబంటే వాళ్ళకి ఏ సెన్సేషన్ ఉండదు.
ఓకే. సో ఇట్లాంటి వాళ్ళని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి? ఇప్పుడు ఇదంతా జరిగినాక ఒక క్రిమినల్ సొసైటీ ఐడెంటిఫికేషన్ అనేది తర్వాత, క్రైమ్ జరిగిన తర్వాత. బట్ ఇలాంటి వాళ్ళలో ఉన్న సిమ్టమ్స్ కానీ ఏంటి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, లేకపోతే ప్రతిదానికి రియాక్ట్ అవ్వట్లేదు, పేరెంట్స్ ఎట్లా గుర్తిస్తారు అసలు?
చిన్న చిన్న వార్నింగ్ సైన్స్ అనేవి వీళ్ళు చూపిస్తూ ఉంటారు. అన్నిసార్లు అని చెప్పను కానీ కొన్ని కొన్నిసార్లు కొంచెం ఇండిఫరెంట్గానే ఉంటారు. మిగతా వాళ్ళ వయసు పిల్లలతో కంపేర్ చేస్తే, వాళ్ళ వయసు ఇండివిజువల్స్తో కంపేర్ చేస్తే వీళ్ళు కొంచెం ఇండిఫరెంట్గా ఉంటారు.
ఓకే.
ఎలా అని చెప్పాలంటే ఎక్స్ట్రీమ్ బిహేవియర్స్, అంటే ఎక్కువగా హైపర్గా అందరితో కలిసిపోయి వెటకారం చేస్తూ సర్కాస్టిక్గా ఉండడం, గోల గోల గందరగోళంగా, ఎక్కువ సబ్స్టెన్స్ అబ్యూస్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు, విపరీతంగా తాగిన మత్తులో గొడవలు చేసే ఈ టెండెన్సీస్ ఉన్నవాళ్ళు. రెండోది ఏంటంటే ఐసోలేషన్, అంటే మొత్తం అసలు ఫ్యామిలీ కానీ సొసైటీ కానీ ఫ్రెండ్స్ కానీ ఏది వద్దు, మేము ఒక్కలమే ఎక్కువసేపు స్పెండ్ చేయడం.
ఎస్.
ఆ ఎక్కువసేపు స్పెండ్ చేసి ఎక్కువ డాక్యుమెంటరీస్ చూడడము, ఒకే రూమ్లో ఉండిపోయి రకరకాల కంటెంట్, హార్మ్ఫుల్ వైలెంట్ కంటెంట్కి ఎక్స్పోజ్ అవడము. సో ఎక్కువ ఈ ఐసోలేషన్ ఫ్రమ్ అదర్సే ఒక అలర్ట్ సిగ్నల్ అనమాట.
ఓకే.
అదొకటి. రెండో విషయం ఏంటంటే వీళ్ళ ఆకలిలో మార్పులు ఉంటాయి, ఎక్కువ తినేస్తారు, బింజ్ ఈట్ చేస్తారు, లేదా అస్సలు తినరు. ఇవి మెయిన్ మార్పులు. మూడోది స్లీపింగ్, నిద్ర.
ఓకే.
వీళ్ళకి కలలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు నిద్రలో అరవడము, నిద్రలో ఏడవడము, స్లీప్ యాప్నియా ఉంటుంది ఇలాంటి వాళ్ళకి, ఏడవడం, లేదా అస్సలు పడుకోకపోవడము, రాత్రంతా పడుకోకపోవడము.
ఓకే.
సో నాలుగో విషయం ఏంటంటే బిహేవియర్ విత్ అదర్స్, ఫ్యామిలీ మెంబర్స్తో ఇండిఫరెంట్గా బిహేవ్ చేయడం. అంటే పిల్లలు
అంటే ఒక బేఖాతరు చేస్తూ, లైక్ వాళ్ళకి రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా అట్లనా, అసలు పట్టించుకోలేనట్టు.
అంటే ఇప్పుడు మామూలుగా మీరు ఒకలా ఉంటారు మీ హస్బెండ్తోనో మీ కిడ్స్తోనో, లేదా మీ కిడ్ మీతో ఒకలా బిహేవ్ చేస్తారు. సడన్గా ఒక 1 వీక్ నుంచి లేదా సడన్గా ఒక 10-15 డేస్ నుంచి మీకు తెలిసిపోద్ది. యాజ్ అ మదర్గా మీ కిడ్ అలా బిహేవ్ చేస్తే మీకు తెలిసిపోద్ది.
ఎస్.
ఆ డిఫరెన్స్ బయట సొసైటీలో నేనో లేదా ఇంకెవరో చెప్పలేరు, దగ్గరగా ఉన్న వాళ్ళకి తేడా తెలుస్తుంది.
అవును.
సో ఇలాంటి తేడాలు ఏమైనా ఎక్స్ట్రీమ్గా గమనిస్తే విపరీతమైన కోపం ప్రదర్శించడం, సడన్గా షార్ట్ టెంపర్ అరవడము, సడన్గా ఏదైనా చూసినా కోపం అయిపోవడము, మూడ్ చేంజెస్.
ఓకే. సో ఇలాంటి వాళ్ళు ఎవరి వల్లనే ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? అంటే నాకు విపరీతమైన కోపం మా డాడీ మీద ఉంది, లేదా అమ్మ మీద ఉంది, వీళ్ళు ఏదైనా చేసేయాలి, ఇంకొకరు హెల్ప్ తీసుకోవాలి ఐడియా కోసం, లేదంటే ఏదైనా నెట్లో ఒక వెబ్ సిరీస్ చూసి అట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? వాళ్ళ ఓన్ ఐడియాలజీతో అప్పటికప్పుడు క్షణికావేశంతో చేస్తారా?
లేదండి, ఇప్పుడు బయట నుంచి వచ్చే స్టిమ్యులై కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అందుకే అన్నాను కదా, ఐసోలేషన్లో ఉంటారు వీళ్ళు, గదిలో తలుపేసుకుని. ఆ టైంలో ఏ కంటెంట్ చూస్తున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం రీసెంట్గా తీసుకున్నట్లయితే క్రైమ్స్లో నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీస్ యూట్యూబ్లో చూసి కట్ చేయడం, మనిషిని చంపడము, గ్రైండ్ చేయడం, ఇవన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానని వాళ్ళకి వాళ్ళే కన్ఫెస్ చేస్తున్నారు.
ఎస్.
సో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ అసలు బిలో 18 ఇయర్స్ కిడ్స్కి అయితే, బిలో 18 ఇయర్స్ అడల్ట్స్కి అయితే నేను చెప్తాను, పేరెంట్స్ వాళ్ళు చూడాలండి. Like they should monitor them, అసలు ఎలాంటి కంటెంట్కి ఎక్స్పోజ్ అవుతున్నారు. అసలు అట్లీస్ట్ పోనీ 100% మీ పిల్లలకి ఫ్రీడమ్ లేకుండా చేయమని కాదు, సో అప్పుడప్పుడు అట్లీస్ట్ చూడండి ఏ కంటెంట్ చూస్తున్నారు. ఒకవేళ ఎడిక్షన్లో ఉన్నారు అంటే టూ మనీ, ఒక మోర్ దెన్ 7-8 గంటలకు పైగా ఒకళ్ళు ఫోన్లో ఏదైనా చూస్తున్నారు, ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నారంటే అది ఒక అనుమానపడాల్సిన విషయం.
ఓకే.
ఇంకోటైనా మీకు మీరుగా ఏమైనా ఇలాంటి మర్డర్ డాక్యుమెంటరీస్ కానీ ఇలాంటి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నాను అనుకుంటే మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, నా మానసిక పరిస్థితి ఏంటి, నేను అసలు ఎటుపక్క వెళ్తున్నాను.
పరిస్థితి ఏంటి?
సో బిలో 18కి అయితే పేరెంట్స్ స్క్రీన్ చేయాలి, కొంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అండ్ మామూలుగా ఎవరికైనా మామూలుగా ఉన్నప్పుడు ఇలాంటివి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. సో మీకు మీరే చెక్ చేసుకోవాలి.
లైక్ ఇప్పుడు సినిమాల్లో చూస్తే ఒక చిన్న పిల్లాడు ఒక తండ్రి క్యారెక్టర్ని చంపేస్తాడు, పక్కన పెడితే దాని వెనకాతల ఒక పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. రియల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి పిల్లలు తల్లిదండ్రుల్ని ఇట్లా చంపేయటం, వాళ్ళకి అట్లాంటివి ఏదైనా ఉంటుందా? చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏదో ఒక స్ట్రెస్, ఒక పెయిన్ లీడ్ చేస్తూ ఉండి ఇలాంటి డెసిషన్కి వస్తారా?
100%.
మీరు చాలా తమిళ సినిమాల్లో కానీ మలయాళీ సినిమాల్లో కానీ మీరు చూసినట్లయితే, కొన్ని మన తెలుగు సినిమాల్లో కానీ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. పెద్ద క్రిమినల్ ఉంటాడు, వరుసగా అమ్మాయిలు చంపేస్తూ ఉంటాడు, లేదా వరుసగా ఒక పర్టికులర్ హిస్టరీ ఉన్న ఒక అమ్మాయికి ఎక్కువ మంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటే ఆ అమ్మాయిలందరినీ చంపేస్తూ ఉంటాడు వెళ్ళి నోట్ చేసుకుని మరి ఏదైనా రిలేషన్ ఉంటే.
అవును. Yes yes I have seen that.
So దానికి ఎందుకు ఇలా చేస్తున్నాడు అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంతా నడుపుతూ వెనకన మనకు ఒక బ్యాక్ స్టోరీ చూపిస్తాడు సినిమాలో.
అమ్మాయిల చేతిలో అతను మోసపోయిన.
ఎగ్జాక్ట్లీ. లేదా చిన్నప్పుడు టీచర్ కొట్టడము, లేదా చిన్నప్పుడు తన టీచరే వాళ్ళ నాన్నతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకోవడం, ఇట్లా మానసికంగా దెబ్బ ఒకటి మరువలేని గాయం అంటారు చూసారా, అలాంటివి. సో ఇక్కడ కాన్సెప్ట్ ఉంది, నేచర్ వర్సెస్ నర్చర్ అంటాం సైకాలజీలో. సో నేచర్ వర్సెస్ నర్చర్ అంటే క్రిమినల్స్ తయారు చేయబడతారా లేదా క్రిమినల్స్ పుడతారా?
పుడతారు. ఎస్,
సో అది మళ్ళీ గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టే వస్తుంది.
పెద్ద సబ్జెక్టు. ఎస్,
సో మోస్ట్లీ ఒక 50 to 60% శాతం జీన్స్లో చాలామందికి ఆ మ్యూటేషన్స్ ఉండి క్రిమినల్స్ కావడం చాలా రేర్. బట్ మోస్ట్లీ మనం ఇప్పుడు కాలంలో చూసుకున్నట్లే పరిస్థితుల వల్లే అట్లా మారుతారు.
పరిస్థితులతో.
ఇంకొకటి రీసెర్చ్ చెప్తున్న విషయం ఏంటంటే, చాలాసార్లు మళ్ళీ ఇది చూస్తున్న ఆడియన్స్ ఏమనుకున్నా పర్లేదు, బట్ అందరూ కాదు, కొంతమంది పేరెంట్స్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే టూ మచ్ జడ్జ్మెంటల్గా పిల్లల మీద.
ఎస్.
సో కావాలని చేస్తారని చెప్పం, పేరెంట్స్కి వాళ్ళకి తెలియకుండా. ఎందుకంటే ఇప్పుడు మా నాన్న కొట్టాడు, మా నాన్న కొట్టబట్టే నేను ఇంత బుద్ధిగా ఉన్నాను అని వాళ్ళ వాళ్ళ టైంలో అది కరెక్ట్. ఇప్పుడు టైంలో కాబట్టి మా నాన్న కొట్టాడు కాబట్టి నేను కొట్టే నా కొడుకుని పెంచుతాను, నేను కొట్టే నా కూతుర్ని పెంచుతాను, బండబూతులు తిడితేనే వీళ్ళు కంట్రోల్లో ఉంటారు. సో ఇలాంటివి తెలియకుండా చేస్తారు. పిల్లలకి వాల్యూ ఇవ్వకపోవడము, లేదా ఎదిరింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో కంపారిజన్స్ చేయడము, వీళ్ళే టీచర్స్ దగ్గరికి వెళ్ళి చాలా దారుణంగా కొట్టండి మా అబ్బాయిని, అది చాలా పైశాచికత్వం అండి చాలా.
కంపేర్ చేయడం. మాట వినడు, చేయడు.
మిగతా ఇద్దరు ముగ్గురు టీచర్స్ని ఇంకొక స్టూడెంట్స్ని కూడా పెడతారు, పెట్టి మా చూడరా ఎలా చదువుతున్నాడు నీకు బుద్ధి, ఇలాంటివి మనం చూస్తూనే ఉంటాం. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడిని టీచర్ ఒకలా ట్రీట్ చేయడము, మనం రీసెంట్గా చూసుకున్న టీచర్ని కొట్టి చంపేయడం ఎందుకు డెవలప్ అవుతుంది? అందరు టీచర్స్ని పేరెంట్స్ని బ్లేమ్ చేయట్లేదు, కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్ ఉంటాయండి. సో ఇప్పుడు అందరూ చెడు గురువులు చెడు పేరెంట్స్ అయితే ప్రపంచం ఇలా ఉండదు, అందరూ అందరినీ నరుక్కుంటారు.
అవును.
చాలా చాలా extreme cases, 5 to 6% of the cases గురించి నేను ఎక్స్ట్రీమ్ కేసెస్ గురించి మాత్రమే మాట్లాడతాను.
yes.
అద్భుతమైన తల్లిదండ్రులు ఉన్నారు, అద్భుతమైన గురువులు ఉన్నారు. సో అందుకే మన ఇండియా నుంచే మంచి మంచి ఆస్ట్రోనట్స్, సైంటిస్టులు, అసలు ఎక్కడ లేని తెలివి, వాల్యూస్ అంతా మన ఇండియా నుంచే ఉన్నాయి. బట్ ఈ పర్సంటేజ్ ఆఫ్ క్రైమ్స్ ఏవైతే ఇప్పుడు జరుగుతున్నాయో, సో పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మనం కొన్ని న్యూస్లు వింటాం, పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అడుగుతున్నారనే కోపంతో చంపేశాడు, హస్బెండ్ ఇట్లా చంపేశాడు, వైఫ్ ఇట్లా చంపేశాడు. సో ఇవన్నీ ఏంటంటే అన్నెసెసరీ ఫ్రస్ట్రేషన్ పక్క వాళ్ళలో పెంచకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి.
Yes.
అన్నెసెసరీగా ఒక పుండు మీద కారం జల్లిన మాట్లాడటము, ఇలాంటివన్నీ వీలైనంత వరకు తగ్గించుకుంటే మనకి మంచిది, వాళ్ళ మానసిక పరిస్థితిని చెడగొట్టకుండా ఉన్న వాళ్ళం అవుతాం.
Yes, super. Thank you so much అండి. నమస్తే.